bethala kathalu ప్రాణస్నేహితులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సామాన్య మానవులకు అపూర్వమైన అనుభవాల వల్ల సుఖం కన్నా కష్టమే హెచ్చుగా కలుగుతుంది. ఇందుకు నిదర్శనంగా శౌనక మౌద్గల్యుల కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం స్వర్ణనదీ తీరాన ఒక గ్రామంలో శౌనకుడు, మౌద్గల్యుడు అనే వాళ్ళుండేవాళ్లు. వాళ్ళు ప్రాణ స్నేహితులు. ఒక క్షణం కూడా ఒకరిని విడిచి ఒకరుండేవారు కారు. ఏ కారణం చేతనైనా ఒకనాడు వారిద్దరూ కలుసుకొని కబుర్లు చెప్పుకోవటం పడకపోతే ఆ రోజు వారిద్దరికీ దుర్దినంగా తోచేది. ఏ ఒక్కరైనా గ్రామాంతరాన పని పడితే ఇద్దరూ వెళ్లేవాళ్లు. ఇలా ఉండగా మౌద్గల్యుడు మరణించాడు. శౌనకుడు తన స్నేహితుడి శవంపైన పడి దారుణంగా విలపించాడు. నలుగురు బలాఢ్యులు శౌనకుణ్ణి బతిమాలి లాభం లేక పట్టి ఇవతలకి లాగితేనే కాని మౌద్గల్యుడి శవాన్ని ఇంటి నుంచి కదిలించటం సాధ్యం కాలేదు. తన ప్రాణస్నేహితుడి మరణంతో శౌనకుడు కుంగిపోయాడు. అతనికి జీవితమంతా అంధకారమైపోయినట్టు అనిపించింది. ఇంతలో ఒక రాత్రి శౌనకుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో మౌద్గల్యుడు కనిపించాడు. అతను అద్భుతమైన దేవతా వస్త్రాలు ధరించి ఉన్నాడు. అతను శౌనకుడితో, మిత్రమా, నాకు యమలోకంలో పెద్ద పదవి ఇచ్చారు. అక్కడ నేను చాలా అధికారాలు కలిగి ఉన్నాను. అందుచేత మన స్నేహానికి అంతరాయం లేకుండా రోజూ మనం అక్కడ కలుసుకునే ఏర్పాటు చేశాను. నువ్వు పడుకోబోయేటప్పుడు ఒక మంత్రం చదివితే నిద్రలో ఉన్నంతసేపు యమలోకానికి వచ్చి నాతో కాలక్షేపం చేయవచ్చు అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. మర్నాడు ఉదయం శౌనకుడు నిద్రలేస్తూనే తన మనసు చాలా తేలికపడ్డట్టు గ్రహించి తాను కన్న కల వాస్తవమై ఉండాలనుకున్నాడు. ఆ రాత్రి అతను పడుకుని నిద్రపోయే ముందు తన మిత్రుడు కలలో చెప్పిన మంత్రం చదివాడు. తర్వాత కొద్దిసేపట్లోనే అతను యమలోకంలో ఉన్నాడు. మౌద్గల్యుడు అతనికి ఎదురు వచ్చి స్వాగతం చెప్పి తన వెంట తీసుకుపోయాడు. ఇద్దరూ వెనుకటిలాగే కబుర్లు చెప్పుకుంటూ చాలాసేపు కాలక్షేపం చేశారు. తిరిగి తెల్లవారి నిద్ర మెలకువ వచ్చేసరికి శౌనకుడు తన ఇంటనే ఉన్నాడు. అది మొదలు ప్రతి రాత్రి అతను పడుకోబోయేటప్పుడు మంత్రం చదివి యమలోకానికి వెళ్లి మౌద్గల్యుడితో ఇష్టాగోష్ఠి జరుపుతూ వచ్చాడు. మౌద్గల్యుడు చనిపోయాడన్న విచారం అతనిలో ఏమాత్రమూ లేకుండా పోయింది. ఇలా ఉండగా ఒక రాత్రి శౌనకుడి పక్కలో అతని మనవడు ఐదేళ్లవాడు పడుకున్నాడు. తాత చదివిన మంత్రం విని వాడు కూడా చదివాడు. శౌనకుడు యమలోకంలో తన వెంట తన మనవడు కూడా ఉండటం చూసి కాస్త కంగారు పడ్డాడు. అయితే ఆ కుర్రవాడు మాత్రం ఏమీ జంకలేదు.
కొంత దూరాన అనేక మంది పిల్లలు ఆడుకుంటూ ఉండటం చూసి వాడు వాళ్లకేసి పరిగెత్తి వాళ్ల ఆటలో చేరిపోయాడు. అది చూసి శౌనకుడు మనసు కుదుట పడింది. అతను మామూలు ప్రకారమే మౌద్గల్యుణ్ణి కలుసుకుని అతనితో కబుర్లు చెబుతూ ఉండిపోయాడు. కాని తెల్లవారి తీరా అతను నిద్రలేచి చూసేసరికి మంచంలో అతని పక్కన తన మనమడి నిర్జీవ కళేబరం మటుకే ఉన్నది. యమలోకంలో నుంచి తాను తిరిగి వచ్చాడు. కాని తన మనమడు అక్కడే దిగబడిపోయాడు. మళ్లీ రాత్రి అయినదాకా తాను ఏమీ చేయటానికి లేదు. ఇంట్లో ఆడవాళ్లు పిల్లవాడు పోయినందుకు శోకాలు పెట్టారు. మీరేమీ అదుర్దా పడకండి, రేపీపాటికి వాడు బతుకుతాడు అన్నాడు శౌనకుడు. పిల్లవాడి చావుకు శౌనకుడే కారణమై ఉంటాడని వాళ్ళు అనుమానించసాగారు. శౌనకుడికి ఆ పగలు ఒక యుగంలాగా గడిచింది. రాత్రి పడుకుని మంత్రం చదివి యమలోకం చేరుతూనే శౌనకుడు తన మిత్రుణ్ణి కలుసుకుని, నిన్న నా వెంట వచ్చిన నా మనవడు ఇక్కడే దిగబడిపోయాడు, వాడికోసం వెతికించు అన్నాడు. ఎక్కడని వెతికించను? అది సాధ్యమయ్యే పనే కాదు అన్నాడు మౌద్గల్యుడు. ఎందుకు సాధ్యం కాదు? కుర్రవాడేమన్నా ఉట్టుడియంగా మాయమవుతాడా అన్నాడు శౌనకుడు. అది అసంభవం కాదే అన్నాడు మౌద్గల్యుడు, యమలోకపు వ్యవహారాలు తెలిసినవాడు కనుక. ఈ జవాబుతో శౌనకుడి ఆరాటం హెచ్చిపోయింది. ఎలాగైనా సరే నా మనుమడి ఆచూకీ తెలుసుకుంటే కాని నేను ఇంటికి తిరిగిపోవటానికి లేదు. వాడి దుస్థితికి నేనే కారణం అన్నాడు శౌనకుడు. జనన మరణాల చిట్టా చూస్తే కాని తేలదు. మనం చిత్రగుప్తుడి కార్యాలయానికి వెళదాం అన్నాడు మౌద్గల్యుడు. చిత్రగుప్తుడి వద్ద అంతులేని జాబితాలున్నాయి. వాటిని తిరగవేయటానికి చాలా కాలం పట్టింది. అమ్మయ్యా, నీ మనవడి అజా దొరికింది, అదృష్టం. నువ్వుండే గ్రామం పక్క గ్రామంలో ఒక పంది ఈరోజే పదమూడు పిల్లల్ని ఈనుతుంది. అందులో ముఖాన తెల్లమచ్చ పిల్లగా నీ మనవడు పుడుతున్నాడు అన్నాడు మౌద్గల్యుడు. అదా అదృష్టం అన్నాడు శౌనకుడు నివ్వెరపోయి. నా ఉద్దేశం మరేమీ లేదు. నువ్వు తెల్లవారుతూనే ఆ గ్రామానికి వెళ్ళి ఆ పందిపిల్లను చంపేసినట్టయితే నీ మనుమడు తిరిగి బతుకుతాడు అన్నాడు మౌద్గల్యుడు. మరుక్షణంలోనే శౌనకుడికి మెలకువ వచ్చింది. అతను అప్పటికప్పుడే బయలుదేరి పొరుగురుకు వెళ్ళి ఆ రాత్రి ఈనిన పంది గురించి విచారించి దాని పిల్లలను లెక్కపెట్టి చూచుకుని తెల్లమచ్చగల దాన్ని డబ్బిచ్చుకొని అక్కడే దాన్ని చంపి ఇంటికి తిరిగి వచ్చాడు. శౌనకుడు తిరిగి వచ్చేసరికి అతని మనువడు ఎప్పటిలాగే ఇంట్లో ఆడుకుంటూ కనిపించాడు. శౌనకుడి ఆరాటం తీరిపోయింది. కాని అటు తర్వాత అతను ఎన్నడూ యమలోకానికి వెళ్ళలేదు. తన ప్రాణ స్నేహితుణ్ణి కలుసుకోనూలేదు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం. శౌనకుడికి యమలోకయాత్రల వల్ల నష్టమేమీ కలుగకపోగా ఒక విధంగా మేలే జరిగింది కదా. అతను తన ప్రాణ స్నేహితుణ్ణి చూడటం అకస్మాత్తుగా ఎందుకు మానుకున్నాడు?
ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శౌనకుడి మనమడు యమలోకానికి వెళ్ళటానికి కాని దారి తప్పి పంది కడుపున పుట్టటానికి కాని మౌద్గల్యుడు ఏమాత్రం బాధ్యుడు కాడు. అందుచేత శౌనకుడికి ఆ స్నేహితుడిపైన ఆర్ద్రత తగ్గటానికి వేరే కారణం ఉండాలి. అదేమిటంటే యమలోకంలో ఉద్యోగి అయినాక మౌద్గల్యుడి మానవ దృక్పథం పూర్తిగా మారిపోయింది. జనన మరణాలు, ఉత్తమ జన్మలు, హీన జన్మలెత్తటము అతనికి పరిపాటి అయిపోయింది. శౌనకుడిలో మానవత్వం ఇంకా మారలేదు. తమ ఇద్దరి మనస్తత్వాలలో ఏర్పడిన తేడాను శౌనకుడు తమ మనవడి పంది జన్మ ఎత్తటం గురించి మౌద్గల్యుడి వైఖరిని బట్టే తెలుసుకోగలిగాడు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఉండిన స్నేహభావం సడలటం సహజమే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ధనము సుఖము. ఒక బస్తీలో ఒక వర్తకుడుండేవాడు. అతను బాగా చదువుకున్నవాడు, చాలా మంచివాడు కూడాను. అతను గొప్ప ధనవంతుడు, భారీ ఎత్తున వర్తకం చేసేవాడు. ఆ కారణం చేత అతనికి క్షణం తీరేది కాదు, వేళకు తిండి ఉండేది కాదు. సంప్రదింపులు, మదుపులు, బాకీలు, జమలు, లెక్కలు, క్రయ విక్రయాలు మొదలైన వాటితో అతనికి రోజల్లా సరిపోయేది. ఒక్కోసారి ఈ ఆలోచనలతో రాత్రి నిద్ర కూడా ఉండేది కాదు. అతని భార్యకు పెద్ద చింతగా ఉండేది. ఎందుకింత శ్రమ? అహోరాత్రాలు శ్రమపడకపోతే వ్యాపారం ఆగిపోతుందా? విశ్రాంతి అవసరం అనేదామె భర్తతో. పిచ్చిదానా, ఈ వ్యాపారం పులిని సవారీ చేయటం లాంటిది, దిగటానికి లేదు, దిగితే పులి మింగేస్తుంది అనేవాడు భర్త. ఈ వర్తకుడి ఇంటి సరసున ఒక పేదవాడుండేవాడు. అతను ఎక్కడ పని దొరికితే అక్కడ శరీర కష్టం చేసి తాను సంపాదించిన కాసిని డబ్బులు తన భార్య చేతిలో పోసేవాడు. ఆ డబ్బులతో వాళ్ల పొట్టలు నిండి నిండనట్టుగా జరుగుబాటు అవుతూ ఉండేవి. పగలల్లా శ్రమపడి వచ్చినాక పేదవాడికి మరో విచారం ఉండేది కాదు. భార్య పెట్టిన కలో గంజో తాగి ఆరుబయట కూర్చొని రాత్రివేళ ఏకతార మీటుతూ పాటలు పాడేవాడు. పేదవాడి పాటలు వర్తకుడికి పట్టేవి కావు. కాని వర్తకుడి భార్య వాటిని విని ఆ పేదవాడి జీవితంలో ఉన్నపాటి ఆనందం తన భర్తకు లేకపాయే అని విచారించేది. ఒకరోజు ఆమె తన భర్తతో ఈ మాటే అన్నది. వర్తకుడు తాను చూస్తున్న పద్దుల పుస్తకం మూసిపెట్టి, పేదవాడి తీరిక జాస్తి అంటారు. ఈ పేదవాడు రాత్రివేళల్లో పాడకుండా చెయ్యాలంటే నాకు క్షణం పట్టదు అన్నాడు. ఏం చేస్తావు అని భార్య అడిగింది. డబ్బిస్తాను అన్నాడు భర్త. వర్తకుడి భార్య నవ్వి, డబ్బిస్తే వాడు మరింత సుఖపడతాడు అన్నది. అదేదో చూద్దాం అన్నాడు వర్తకుడు. మర్నాడు తెల్లవారుతూనే వర్తకుడు తన నౌకరును పంపి పేదవాణ్ణి పిలిపించి, ఏమోయ్, మనం ఇరుగు పొరుగున ఉన్నా కలుసుకోవటం పడటం లేదు, ఎలా ఉన్నావు అని అడిగాడు. తమకు తెలియనిదేముంది, రెక్కాడితే కాని డొక్కాడని బతుకు, ఒళ్ళు హూనం చేసుకున్న నాలుగు డబ్బులు రాలవు, ఏదో ఉన్నంతలో సుఖంగానే బతుకుతున్నాం అన్నాడు పేదవాడు.
నేను నీ విషయం కొంతకాలంగా ఆలోచిస్తున్నాను. నువ్వు కాయకష్టం చేసి బతకటం నాకేమీ బాగాలేదు. నీకు ఐదు వందల తులాల వెండి ఇస్తాను. దానితో లాభసాటి వ్యాపారం ఏదన్నా చేసుకుని నువ్వు నీ భార్య సుఖంగా బతకండి అంటూ వర్తకుడు పేదవాడి చేతికి డబ్బిచ్చాడు. పేదవాడికి తన కృతజ్ఞత ఎలా తెలుపుకోవాలో కూడా తెలియదు. అతను ఎలాగో సెలవు పుచ్చుకొని డబ్బుతో సహా తన ఇంటికి పరిగెత్తాడు. ఆ రోజు అతను పనికి పోలేదు. ఆ డబ్బును ఎలా వినియోగించాలా అని భార్యాభర్తలు రోజల్లా వితర్కించుకున్నారు. మార్గాలు చాలా కనిపించాయి. కాని వాటిలో ఏది ఉత్తమమో ఎంత ఆలోచించినా తెలియలేదు. ఆ రాత్రి వాళ్ళు వేళకు తిండి కూడా తినలేదు. ఆలస్యంగా తింటున్న పేదవాడికి ఆకలి తెలియలేదు. తినేది రుచి తెలియలేదు. ఆ రాత్రి అతను ఏకతార మీటుతూ పాటలు కూడా పాడలేదు. ఆ రాత్రి పేదవాడికి నిద్రపట్టలేదు. పక్కమీద అటూ ఇటూ తెగ పొర్లాడు. తెల్లవారి లేస్తూనే డబ్బు భద్రంగా ఉన్నది లేనిది చూసుకున్నాడు. ఇలాగే మూడు రోజులు గడిచాయి. అకస్మాత్తుగా పేదవాడికి జ్ఞానోదయం కలిగినట్టయింది. అతను డబ్బు తీసుకుని వర్తకుడి ఇంటికి వెళ్ళాడు. ఏమైంది? డబ్బు ఎలా వినియోగించాలో నిశ్చయించుకున్నావా అని వర్తకుడు పేదవాణ్ణి అడిగాడు. నిశ్చయించుకున్నాను బాబయ్య, దాన్ని తమరే తీసుకోండి, తమ మేలు మరువను అంటూ పేదవాడు డబ్బు వర్తకుడు ముందుంచి వెళ్ళిపోయాడు. మూడు రోజుల తర్వాత అతను మళ్లీ ఒళ్ళు వంచి పనిచేస్తుంటే అతని మనస్సు ఎంతో తేలికైనట్టయింది. ఆ రాత్రి అతను ఆరుబయట కూర్చొని ఏకతార మీటుతూ గొంతెత్తి గట్టిగా పాడాడు. వర్తకుడి భార్య ఆ పాటలు వింటూ తన భర్తకు ఆ పాటి ఆనందం లేనందుకు కంటతడి పెట్టుకున్నది.